నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామ గ్రామానికి సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమానికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శ్రీకారం చుట్టారు. 150 కోట్ల రూపాయల వరకు వివిధ గ్రాంటుల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని కాకర్ల చేతుల మీద శ్రీకారం చుట్టారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి ప్రాంతంలో పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్ల నిర్మాణం చేపట్టడం ఇదే ప్రథమంగా చెప్పుకోవచ్చు. కొన్ని రోడ్లు నిర్మాణ దశలో ఉండగా మరికొన్ని రోడ్లు పురోగతిలో ఉన్నాయి. కాకర్ల ఆధ్వర్యంలో 17 నెలల్లో జరిగిన వివిధ రకాల రోడ్ల పనులను ఓసారి పరిశీలిద్దాం. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో సిమెంట్ రోడ్ల నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నాయి. 2020-2025 సంవత్సరానికి గాను ఎన్ఆర్ఈజీఎస్తో 29 కోట్ల 69 లక్షల రూపాయల నిధులతో 510 చోట్ల ఇంటర్నల్ రోడ్ల నిర్మాణం చేపట్టారు. 2025-2026 గ్రాంట్ కింద ఇదే పథకంలో నియోజకవర్గంలోని 8 మండలాల్లో 143 పంచాయతీల్లో కలుపుకుని ఇంటర్నల్ రోడ్డు క్రింద 45 కోట్లతో ఇంటర్నల్ సిమెంట్ రోడ్ల నిర్మాణం చేపట్టారు. కలిగిరి మండలం బొట్టువారిపాలెంలో 1,45 లక్షలతో బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. జలదంకి మండలం చామధరలో 65 లక్షలతో బ్రిడ్జి నిర్మాణ పనులు మంజూరయ్యాయి. ఇక్కడ నీటి ప్రవాహం ఉన్న నేపథ్యంలో పనులు ఇంకా కావాల్సి ఉంది. కొండాపురం గ్రామం గానుగపెంటలో 42 లక్షలతో బ్రిడ్జ్ నిర్మాణానికి నిధులు మంజూరు అయ్యాయి. కలిగిరి కొండాపురం పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. జలదంకి తెల్లపాడు రోడ్డు పనులు ప్రారంభం చేశారు. వింజమూరు చాకలికొండ రోడ్డు ఇప్పటికే పూర్తి అయింది. సాగాలికొండ నుంచి తిమ్మారెడ్డి వరకు 2.5 కోట్లతో తారు రోడ్డు పనులు పూర్తయ్యాయి. కొండ బిట్రగుంట బ్రాహ్మణక్రాక అడ్డ రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. వరికుంటపాడు మండలం నార్త్ కొండాయపాలెం నుంచి పామూరుపల్లి వరకు 1,80,00,000 రూపాయలతో తారు రోడ్డు పూర్తయింది. కొత్తూరు వెలగపాడు తారు రోడ్డు 1,75,00,000తో పూర్తయింది. కొమ్మి కొండాపురం రోడ్లకు నిధులు మంజూరు అయింది. సిద్దరకొండూరు గ్రామం నుంచి కొండపై శివాలయం వరకు రోడ్డు నిర్మాణం కోసం 96 లక్షలు మంజూరయ్యాయి. కమ్మవారిపాలెంకు అప్రోచ్ రోడ్డు లేకపోవడంతో 68 లక్షలతో రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. సాకలికొండ రావిపాడు వరకు 88 లక్షలతో రోడ్డు నిర్మాణం చేపట్టబోతున్నారు. సాయిపేట నుంచి కొమ్మిపాలెం వరకు రోడ్డు నిర్మాణం కోసం 3.85 లక్షలతో రోడ్డు నిర్మాణం చేపట్టబోతున్నారు. దుత్తలూరు మండలం వెంకన్నపాలెం జాతీయ రహదారి వరకు రోడ్డు నిర్మాణం కోసం 2.95 లక్షల నిధులు మంజూరు అయ్యాయి. దేవిశెట్టిపల్లి నేషనల్ హైవే నుంచి సీతారామపురం హైవే వరకు 1,05,00,000తో రోడ్ల పనులు చేపట్టేందుకు రంగం సిద్ధమైంది. నెల్లూరు పాలెం నుంచి వింజమూరు రోడ్డు నిర్మాణం కోసం 2 కోట్లు మంజూరయ్యాయి. సంగం కలిగిరి రోడ్డుకు 50 లక్షలు మంజూరయ్యాయి. కొండాపురం ఆదిమూర్తి రోడ్డుకు 2.30 లక్షలతో రోడ్ల నిర్మాణం చేపట్టనున్నారు.